ఎంకామ్ చదివాను. అండ్ మా హస్బెండ్ పేరు వచ్చి సతీష్ సూర్ని. ఆయన పేషన్ వల్ల 2012లో ఇది స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఆయన యాక్చువల్గా ఆయన ఇప్పుడు అమెరికాలో ఉంటున్నారు. ఇది స్టార్ట్ చేసినాక తనకి అమెరికా వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వచ్చి వెళ్ళిపోయారు. సో నేను ఇక్కడుండి డైరీ ఫామ్ అండ్ పిల్లలు ఇద్దరిని మేనేజ్ చేసుకుంటా ఈ డైరీ ఫామ్ 2012 నుంచి రన్ చేస్తున్నాను. ఎన్ని గేదెలు అంటే నేను అప్పుడు 100 గేదెలు ఉన్నాయండి. 100 గేదెలతో స్టార్ట్ అయ్యాను. ఆవులు అప్పుడు వచ్చి ఒక 20 అలా ఉండేవి. బట్ ఇప్పుడు ఆవులు ఎక్కువ పెంచేసుకున్నాను. I mean ఆవుల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు గేదెల కన్నా కూడా. అండ్ ఇప్పుడు అవగాహన కూడా ఆవు పాలు ఎక్కువ చెయ్యాలి, ఆవు పాలు మంచిది అంటున్నారని. సో ఆవు ఎక్కువ పెంచి గేదెలు తగ్గించేశాను. సో ఇప్పుడు టోటల్లో వచ్చే యానిమల్స్ నాకు ఒక 60-70 ఉన్నాయండి. ఇదివరకు అంటే యానిమల్స్ దూడలతో కలిపి 150 అట్లా ఉంటాయి. ఇదివరకు బాగా ఉండేవి, కానీ కొంచెం ఈ ఏమంటారు ఇట్లా ఈ సిచ్యువేషన్స్ అన్నీ తట్టుకోలేక కొంచెం తగ్గించేసాను అనమాట. సో నాకు ఈ నా మేనేజర్ రోషన్ అనే అతను సపోర్ట్ చేస్తాడు. సో మొత్తం బయట వర్క్ అంతా తను చేస్తే లోపల నేను చూసుకుంటూ ఉంటాను. సో ఇది డైరీ ఫామ్ పెట్టాలని అంతా మా హస్బెండ్ ప్యాషన్, బాగా ఇంట్రెస్ట్ ఆయనకి, అంతే. దాని మూలాన స్టార్ట్ అయ్యింది ఇదంతా. మా డైరీ పేరు వచ్చి శ్రీ సత్య లాక్టో ఫార్మ్స్ అని, Poranki. సో ఇప్పుడు గేదెలు వచ్చి ఒక 20 ఉంటాయి, 20-25 ఉంటాయండి. ఆవులు వచ్చి 40 to 60 ఉన్నాయి. దానిలో చాలా రకాలు ఉన్నాయి. Kapila, red Sindhi, Sahiwal and Punganur, తర్వాత గిర్, ఇంకా నా దేశీవాలి ఆవులు. నేను ఎక్కువ వాటి మీదే కాన్సన్ట్రేషన్, అంటే A2 A1 ఇవన్నీ తెలుసు కాబట్టి సో మంచి నాటు దేశవాళీ ఆవు పాలు ఇవ్వాలని వాటి మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేశాను. నా దగ్గర జెర్సీలు కానీ హెచ్ఎఫ్లు కానీ అలా నేను మెయింటైన్ చేయదలుచుకోలేదు కూడా. సో నా ఇవన్నీ దేశవాళీ ఆవులు. అది ఒంగోలు మా దగ్గర డైరీ ఫామ్లోదేనండి. అది 3 దూడలు, ఒకటే 3 కోడదూడలు వచ్చింది. సో అది నాలుగో అవుతుంది. బయట నా దగ్గర కపిల బుల్ ఉంది, ఇది బయట సమయం. 2012లో నేను ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో యాక్చువల్గా ఇక్కడ డైరీ ఫామ్ స్టార్ట్ అయ్యింది, అవన్నీ తెలిసి వాళ్ళంతటా వాళ్ళే ఇచ్చారు. నేను ఏం చేస్తానంటే ఆ హాఫ్ లీటరు లీటరు అలా ప్యాకింగ్ చేసి home delivery, free home delivery అని చెప్పేసి నేను ఇంటింటికి పాలు నేనే సప్లై చేసేదాన్ని కుర్రోళ్ళని పెట్టి. సో అలా అలా నాకు బిజినెస్ అనేది నాకు ఎప్పుడు ఈ మార్కెటింగ్ అనే ఇబ్బంది ఎప్పుడు రాలేదు. అండ్ 2012 నుంచి కూడా వాళ్ళు వాళ్ళుగా వచ్చారు, కానీ ఇప్పటి వరకు నేను ఎవరికి నా పాలు తీసుకోండి అని కూడా మార్కెట్ చేయలేకపోయాను. క్వాలిటీ కూడా సేమ్ అలాగే ఇస్తున్నాను. అండ్ 2012 నుంచి ఇప్పటి వరకు, I mean 12 years నుంచి ఇప్పటి వరకు సేమ్ ఆల్మోస్ట్ 50 కస్టమర్స్ దాకా, 50% కస్టమర్స్ దాకా ఆల్రెడీ సేమ్ మెయింటైన్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఫస్ట్ నాకు నేను ఎంటర్ అయినప్పుడు ఇది ఇట్లా డౌన్ అవుతుంది, ఎండాకాలం డౌన్ అవుతుంది, చలికాలంలో వస్తాయి, ఇవన్నీ నాకు తెలియదు. సో దాన్ని ఒక 2 years observe చేస్తే కానీ నాకు అర్థం కాలేదు, ఓ ఇది ఇట్లా సమస్య వస్తుంది. సో దాన్ని బట్టి నేను ఈ సమ్మర్ వస్తుంది అంటే దానికి ఒక 2 months ముందు నుంచే సమ్మర్లో డెలివరీ అవుతుంది అనే ఆవులు నేను పాతవి మార్చేసుకుని కొత్తవి తెచ్చుకుని ఆ సమ్మర్కి పాలు స్కేర్సిటీ లేకుండా అప్పుడు డెలివరీ అయ్యాయి మాత్రమే ఉంచుకుంటాను. ఫీడ్ అంతా అంటే యాక్చువల్గా ఒక దాంతో స్టార్ట్ చేసామండి. ఆ తర్వాత ఇది దీనికి ఇంత క్వాంటిటీ ఇంత క్వాంటిటీ అని నేను డాక్టర్తో సలహా తీసుకుని రోజుకి ఎంత క్వాంటిటీ పడాలి అనే నాకు డాక్టర్ ఫ్రెండ్స్ కొంచెం తెలిసిన వాళ్ళు, అంటే ఈ 12 years నుంచి కొంచెం ఫ్రెండ్స్ అయ్యారు. సో వాళ్ళు ఎంత క్వాంటిటీ వేస్తే బాగుంటుంది, ఏది ఎంత పర్సంటేజ్ ఫ్యాట్ వస్తుంది ఏంటి అనేది నేను వాళ్ళ దగ్గర నుంచి అవగాహన తెచ్చుకుని దాన్ని బట్టి ఫీడ్స్ మార్చుకుంటూ వచ్చాను అనమాట. ఏ ఫీడ్ సెట్ అవుతుంది నాకు కమర్షియల్గా కానీ, ప్లస్ ఈ ఫీడ్ నాకు కమర్షియల్గా ప్లస్ దానికి రెండిటికి బాగుండే ఫీడ్ అయితేనే నేను బ్యాలెన్స్ చేసుకుని ఇప్పుడు ఆ ఫీడ్ వేస్తాను అనమాట. సందర్భం అంటే తట్టుకుంటే సందర్భం అండి, తట్టుకోలేకపోతే ప్రతి నిమిషం అనిపిస్తుంది. అంటే ఇది పచ్చపరం అంటారు బేసిక్గా. ఈరోజు నువ్వు వాన పడనియండి, నాకు కరెంట్ లేకపోనియండి, నాకు బాగుండని బాగోపోని, నేను పాలైతే తీసినట్టు పోస్తా కాబట్టి నాకు తీసినట్టు సేల్ అయిపోవాలి, లేకపోతే నాకు పాడైపోతాయి. నాకు అది చాలా టార్చర్. దానికన్నా బదులు నేను కష్టపడి ఆ వాన పడిని ఏదే ఎండరాని ఏదైనా కానీ నేను ఆ రోజు పాలు ఆ పూట పాలు ఆ పూట అవజేసేయాల్సిందే. నాకు ఏ పూట పాలు అప్పుడు ఆ పూట అయిపోతాయి. ప్లస్ నాకు ఇంకెక్కువ ఉన్నా కూడా ఇప్పుడు సరిపోవటం లేదు చెప్పాలంటే. సో నాకు అది ఇది కష్టము అని అనిపించినప్పుడల్లా వాటిని చూస్తే నాకు I can do it అనిపిస్తుంది అంతే. అదే చెప్పడం ఈజీ అండి. ఏదైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. నాకు ల్యాండ్ సమస్య ఉంటుంది, ఇంకొకరికి ఏమంటారు మార్కెటింగ్ సమస్య ఉంటుంది, ఇంకొకరికి లేబర్ సమస్య ఉంటుంది. వాళ్ళన్నీ అవన్నీ మేనేజ్ చేసుకుంటా వస్తే ఎవరైనా దిగి చెయ్యొచ్చు. అన్ని రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చెయ్యొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా దాన్ని మనం అగ్రికల్చర్ని డెవలప్ చేసినట్టు మనం ఇంకా పాతకాల పద్ధతి వెళ్ళాల్సిందే. సో ఆ స్టేజ్ వచ్చింది. ఆ కల్తీలు ఇవన్నీ అన్నీ దాటుకుని రావాలంటే కనుక డెఫినెట్గా చాలామంది రావాలి అన్నమాట. పచ్చివి నేను ఆల్మోస్ట్ పచ్చి కోఫోర్ ఒకటి వేస్తానండి. మామూలు జున్ను గడ్డి, తర్వాత మొక్కజొన్న ఇవి వాడతాను నేను. దీనికి నాకు 150 యానిమల్స్కి ఆల్మోస్ట్ 7-8 ఏకర్స్ వాడతానండి. ఖర్చు అంటే నేను చెప్తున్నాను కదా సార్, నాకు నా ఉన్న పరిస్థితికి నాకైతే నేను బ్రేక్ ఈవెన్లో నడవాలి అని చూస్తాను. నాకు ప్యాషన్తో చేశాను కాబట్టి నాకు ప్రాఫిట్ చూసుకోను, నేను బ్రేక్ ఈవెన్లో నడవాలని చూస్తున్నాను. ప్లస్ ప్రాఫిట్ కోసం అయితే ఇంకొంచెం చెయ్యాలి. నా దగ్గర ల్యాండ్ లేకపోబట్టి నాకు బ్రేక్ ఈవెన్ అవుతుంది, అంతేగాని నాది సొంత ల్యాండ్ ఉంటే అన్ని ఇప్పుడు సొంత ల్యాండ్ అనేది లేకపోబట్టి కొంచెం దెబ్బతింటున్నాను. కానీ అది కనుక నాకు పచ్చిగడ్డికి కానీ ఉండటానికి కానీ నాకు సొంత ల్యాండ్ ఉండుంటే డెఫినెట్గా వేరే ఉండేది. సెగ్రిగేషన్ అంటే నేను జనరల్గా నా దగ్గర ఉన్నాయన్నీ నాటు దేశవాళీ ఆవులే కాబట్టి నేను సెగ్రిగేట్ చేయాల్సిన అవసరం లేదు. సో అన్నీ ఒక క్యాన్లో పోసేసి దాన్నే కస్టమర్లకి డైరెక్ట్గా ఇచ్చేస్తాను. అదే సపరేట్గా కావాలి నాకు అనుకుంటే కనుక వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ నిమిషం అక్కడ నుంచుంటే నేను తీసివ్వగలను. కానీ ఇంటికి హోమ్ డెలివరీ అంటే మాత్రం నా దగ్గర అసలు హెచ్ఎఫ్లు జెర్సీలు మెయింటైన్ చెయ్యను కాబట్టి అన్నీ కలిపేసే ఇస్తాను.